దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మరి ఉపవాస ప్రార్థన గురించి మాట్లాడుతూ ఉన్నాను. మరి ఈరోజు కూడా ఉపవాస ప్రార్థన గురించి కొన్ని మాటలు మరి మీతో మాట్లాడాలని మరి మీ ముందుకు వచ్చానండి. మరి ఎలాంటి ఉపవాసము మనం ఉండాలనుకుంటున్నాం, ఎలా మరి ఉపవాసం అంటే చాలామంది అడుగుతుంటారు, మేము ఉపవాసం ఎలా ఉండాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. కొంతమంది అంటూ ఉంటారు, అక్క మరి ఉపవాసము మరి భోజనమే మానేయాలా, నీళ్లు మానేయాలా, ఇలా కొన్ని డౌట్స్ ఉంటుంటాయండి. అంటే మరి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మరి ఉపవాస ప్రార్థనలో మరి నీళ్లు తీసుకుంటూ ఉపవాసం కూడా చేయొచ్చు. కొంతమంది అది కూడా మానేసి ఉపవాసాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కూడా ఒక ఉపవాసాన్ని మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నానండి. మరి అలనాడు చాలామంది మరి ఉపవాసం చేసినప్పుడు గోనె పట్టె కట్టుకొని మరి బూడిదలో కూర్చుండి ఉపవాసం చేసేవారంట. మరి చాలా ఉపవాసం చేస్తూ దేవుని సన్నిధిలో గడిపేటటువంటి వారంట. వారికున్న దుఃఖాన్ని, వారికున్న బాధను, వారికున్న కష్టాన్ని మరి గోనె పట్టే కట్టుకొని మరి బూడిదలో కూర్చొని వారు మరి దేవునితో మనవి చేసుకునేవారంట. చూడండి, ఎట్లాంటి ఉపవాసము దేవునికి ప్రీతికరం అని చెప్పి మనం ఆలోచన చేద్దాం. ప్రీతికరమైనటువంటి ఉపవాసం కూడా ఉందా అంటే అవును ఉందండి. యెషయా గ్రంథము మరి 58వ అధ్యాయము 5వ వచనాన్ని చూస్తే, అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుషులు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినం అట్టిదేనా? చూడండి, ఉపవాస దినాన్న మరి ఎట్టి ఉపవాసము అనుకూలము అని గుర్తు చేస్తూ ఇక్కడ ఒక ప్రశ్నిస్తూ అంటున్నాడు. మరి మనుషులు ప్రాణాన్ని బాధపరుచుకొని దినం అట్టిదేనా అని ఒకడు జమ్ము వలె తల వంచుకొని, చూడండి, తల వంచుకొని గోనె పట్టే కట్టుకొని బూడిదలో కూర్చొని బూడిద పరుచుకొని కూర్చొని కూర్చుంటా ఉపవాసమా? చూడండి, మరి జమ్ము వలె తల వంచుకొని, తలను వంచుకొని గోనె పట్టే కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుంటా ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? మరి ఎట్టి ఉపవాసము దేవునికి ఇష్టమని చెప్తున్నాడు? మరి మీరు బూడిదలో కూర్చొని తల వంచుకొని మరి ఇంకేమంటున్నాడు, తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని మరి ఇలాంటి ఉపవాసం ఉపవాసమా అని అడుగుతూ, నాకు ప్రీతికరమైన ఉపవాసం ఏంటిదనంటే దుర్మార్గుల కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మేకులను తీయుటయు, బాధపడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కాదా? మరి మీరు ఉపవాసం చేస్తూ ఉన్నారు, మరి ఉపవాసం చేస్తూ మీరు ఏం చేయాలి, మరి ఎలా నాకు ప్రీతికరం అని చెప్పి మాట్లాడుతూ, మరి దుర్మార్గులు కట్టిన కట్లను విప్పాలంట, కాడిమాను మేకులను తీయాలి, బాధింపబడిన వారిని విడిపించాలి అన్నటువంటి విషయాన్ని మరి ఇలాంటి ఉపవాసము నాకు ఇష్టం అని చెప్తా ఉన్నాడు దేవుడు.
మరి నేను మరి దేవుని సన్నిధిలోకి వెళ్తున్నాను, మరి కూర్చుంటున్నాను, ప్రార్థిస్తున్నాను, మరి ఈ ఉపవాసము మరి దేవునికి ఇష్టమా అని ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మరి బుడిదే పరుచుకొని మరి కూర్చొని మరి గోనె బట్ట కట్టుకుంటే కూడా అది నాకు ఉపవాసమా, మరి అది ప్రీతికరమా అని అడుగుతూ మనం చేయవలసిన పని ఏంటి అని చూస్తే దుర్మార్గుల కట్లను విప్పాలని చెప్తా ఉన్నాడు, కాడిమాను మేకులను తీయాలని చెప్తా ఉన్నాడు, బాధింపబడిన వారిని విడిపించాలి, ప్రతి కాడిని విరగొట్టుటయే నేను ఏర్పరచుకున్న ఉపవాసం కాదా. చూడండి, మనం ఉపవాసం చేసినప్పుడు మనం ఇలాంటి పనులు చేయాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి ప్రతి కాడిని విరగొట్టాలని చెప్తా ఉన్నాడు. మరి ఏ కాడితో నువ్వు ఉన్నావో, మరి ఎలాంటి కాడిని నువ్వు మోస్తున్నావో, మరి ఎలాంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావో, మరి బాధింపబడిన దానికి ఉన్నావో, మరి ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మరి ఈరోజు నువ్వు చేసేటటువంటి ఉపవాస ప్రార్థన ద్వారా మరి నీకున్న కాడిమారు మేకులు తొలగిపోవుటయే కాకుండా ప్రతి వారి యొక్క మేకులు కూడా తొలగిపోయేటటువంటి ఉపవాసము మరి ప్రీతికరం దేవునికి అని గుర్తు చేస్తూ ఉన్నాడండి. చూడండి, ఇక్కడ చూడండి, బాధింపబడిన వారిని విడిపించటయు, బాధింపబడిన వారిని విడిపించడానికి ఉపవాసము దేవునికి ఇష్టమంట. మరి మీకు ఉన్న బాధలు కూడా విడిపించబడాలంటే మీరు ఉపవాసంతో ప్రభు సన్నిధిలో గడపాలన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. చూడండి, ఇంకేమంటున్నాడండి, మరి ఇలాంటి ఉపవాసం నాకు ఇష్టము, మరి ప్రతి కాడిని విరగొట్టాలంటున్నాడు. మరి నువ్వు ఏ కాడితో ఉన్నావో, మరి ఎలాంటి కాడితో ఉన్నావో, మరి ఉపవాస ప్రార్థన ద్వారా మరి ప్రతి కాడి విరగొట్టబడును గాక. మరి ఎవరిదైనా సరే, మరి ఎవరైనా ఉపవాస ప్రార్థన చేస్తూ మరి నాకున్న ఈ కాడి విప్పబడాలి, మరి విరగొట్టబడాలి, లేకపోతే ఎదుటి వ్యక్తి ఒక కాడి, మరి ఎవరైనా నీ ఫ్యామిలీలో మరి కాడిని మోస్తుంటే అది కూడా విడిపింపబడాలంటే మరి అది కూడా విరగొట్టబడాలి అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఇలాంటి మరి ఉపవాస ప్రార్థన దేవునికి ప్రీతికరమంట. మరి నువ్వు చేస్తున్న ఉపవాసము మరి దేవునికి ప్రీతికరంగా ఉందా ఒకసారి మరి జ్ఞాపకం చేసుకొని మరి దేవునికి ప్రీతికరమైనటువంటి ఉపవాస ప్రార్థన చేస్తూ ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక.